Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం పిఏసిఎస్ చైర్మన్గా కాటా భాస్కర్ రెడ్డి, డైరెక్టర్లుగా సోమయ్య గారి రమణ, కమతం ప్రసాద్ ప్రమాణ స్వీకారం చేశారు. కావలి శివాలయం పక్కన గల కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి పాల్గొన్నారు. తమకు అప్పగించిన బాధ్యతలను నెరవేరుస్తామని చైర్మన్, డైరెక్టర్లు ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడిన వారికి పదవులు ఇవ్వడం జరిగిందని తెలిపారు. పార్టీ కష్ట నష్టాల్లో ఉన్నప్పుడు పార్టీ వెన్నంటి ఉండిన ప్రతి ఒక్కరికి పదవుల్లో ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. సొసైటీ ద్వారా అందే రుణాలను రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ పోతుగంటి అలేఖ్య, టీడీపీ కావలిపట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు, కావలి రూరల్ మండలం టీడీపీ అధ్యక్షులు ఆవుల రామకృష్ణ, కండ్లగుంట మధుబాబు నాయుడు, పోట్లూరు శ్రీనివాసులు, దగుమాటి మాల్యాద్రి రెడ్డి, జలదంకి మండల టీడీపీ అధ్యక్షులు మధుమోహన్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ మస్తాన్, చిలకపాటి శ్రీనివాసులు, జనిగర్ల మహేంద్ర యాదవ్, పలు సొసైటీల ప్రెసిడెంట్లు, సాగునీటి సంఘాల అధ్యక్షులు, రైతులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నేను కావలి ప్రాథమిక సహకార వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షుడిగా నియమించినందుకు భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతలు కలిగి ఉంటానని మరియు నా విధిని నమ్మకంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా మరియు మనుష్య సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. డైరెక్ట్గా.
కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత సన్మాన కార్యక్రమం అందరూ కూడా నిర్వహించారు.
నియమించినందుకు భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయతలు కలిగి ఉంటానని మరియు నేను నా విధిని నమ్మకంగా నిర్వహిస్తానని దైవ సాక్షిగా మరియు మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కమతం ప్రసాదాను నేను కావలి ప్రాథమిక వ్యవసాయ సహకార పరిమితి సంఘం డైరెక్టరుగా నియమించినందున నాకు భారత రాజ్యాంగ పట్ల నిజమైన విశ్వాసం, విధేయతను కలిగి ఉంటానని మరి నేను నా విధిని నమ్మకంగా నిర్వర్తిస్తానని దైవ సాక్షిగా మరియు మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరి పూర్తిగా మీ సహాయ సహకారాన్ని అందించవలసిందిగా, క్రమశిక్షణగా ఉండవలసిందిగా కోరుతూ కావలి రూరల్ మండల పంచాయతీ.
అందరికీ నమస్కారం. ఈరోజు
గిట్టుబాటు ధర లేనప్పుడు, అగ్రికల్చర్ మార్కెట్కి చేరినప్పుడు సొసైటీల ద్వారా కూడా ఆ గోడౌన్లో పెట్టుకునేటట్టుగా కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మా యువ నాయకులు ముగ్గురు యాక్టివ్గా ఉండి మా భాస్కర్ రెడ్డికి కొంచెం ఒళ్ళు చేస్తే పదవి వచ్చింది కాబట్టి కొంచెం ఒళ్ళు వస్తుందని అనుకుంటున్నా. ఆనందంతో తప్పకుండా ఆయన కూడా కష్టపడి చేస్తే మీకు ఎప్పుడు ఎల్లవెల్ల నేను ఒక రైతు బిడ్డగా మీకు తప్పకుండా అండగా ఉంటాను. ఎందుకంటే నా రాజకీయ ప్రస్థానం మొట్టమొదటి పిఎస్సితో స్టార్ట్ అయింది. నేను కూడా సొసైటీ ప్రెసిడెంట్గా ఈరోజు భాస్కర్ రెడ్డి ఎలా ప్రమాణ స్వీకారం చేశాడో అలా 2005 సెప్టెంబర్ నెలలోనే నేను కూడా ప్రమాణ స్వీకారం చేశాను. నాది ఒక యుద్ధంతో మొదలై శాంతియుత వాతావరణంలో యునానిమస్గా నేను కూడా సొసైటీగా గెలవడం జరిగింది. ఆనాటి నా ప్రస్థానమే ఈ రోజున ఇంత స్థాయికి ఎదగడానికి అవకాశం వచ్చింది. ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, పాతకాలపు వివేకానంద రెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, అందరూ కూడా గొట్టిపాటి కొండపనాయుడు, ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి, అందరూ కూడా సొసైటీ ప్రెసిడెంట్గా ఎదిగి వచ్చినటువంటి వాళ్ళే. సొసైటీ అంటే సొసైటీలో సహాయం చేయటం, వ్యవసాయం అంటే వ్యయము, సాయం చేయటం. వ్యవసాయంలోనే సాయం ఉంది. ఆ సాయం చేసే మనస్తత్వం నుంచి పుట్టుకొచ్చిన వాళ్ళం కాబట్టి నిరంతరం ఎదురోడికి సహాయం చేసి ఆనందించే మనస్తత్వం ఏర్పడుతుంది. కాబట్టి పిఎస్సిఎస్లో కూడా ఎదుటి వ్యక్తి లోన్ ఇవ్వడానికి ఎన్నో రకాల కష్టాలు పడి లోన్ ఇప్పించడం ఉంటుంది. కాబట్టి ఆ చేసే శ్రమను బట్టి ఎదగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు వీళ్ళ ముగ్గురు కూడా పిఎస్సిఎస్ ఒక వరం లాంటిది. వీళ్ళ రాజకీయ ప్రస్థానానికి తొలి మెట్టుగానే భావించి అంచెలంచెలుగా ఎదగడానికి దీన్ని ఆసరాగా తీసుకొని ప్రజలందరికీ జవాబుదారీగా ఉంటూ మంచి పనులు చేస్తూ రైతాంగ యొక్క అవసరాలను తీరుస్తూ రైతులతో మమేకమవుతూ రైతుల యొక్క ఇబ్బందులను ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తూ సొసైటీ ద్వారా కొత్త కొత్త లోన్లు తెస్తూ ఎక్కడ కష్టపడి ఇబ్బందులు పడుతున్నారో ఆ రైతాంగానికి లోన్లు ఇచ్చి ఆదుకునే దాంట్లో మీ సొసైటీ సభ్యులు కీలక పాత్ర పోషించాలని మనసారా మిమ్మల్ని అందరినీ కూడా బ్లెస్ చేస్తూ ఈ కావలి నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడుస్తున్న తరుణంలో మంచి టీంని ఏర్పాటు చేసుకున్నాం. మొన్నటి రోజున అగ్రికల్చర్, ఇంకా సర్వాయపాలెం సొసైటీ ఉంది, మొన్నటి రోజున మద్దులపాడు సొసైటీ, ఇంకొకటి ముసునూరు సొసైటీ ఉంటే ముసునూరు సొసైటీకి ఆర్థిక వనరులు లేని కారణాల వల్ల మన గవర్నమెంట్ మొన్ననే ఆ సొసైటీని పూర్తిగా రద్దు చేసింది. కాబట్టి గౌరవరం, బుడంగుంట, చెంచుగారిపాలెం, ముసునూరు గ్రామాల్ని అతి తొందరలో కావలి సొసైటీలో కలిపి మీ సొసైటీని ఇంకా పెద్ద సొసైటీగా మార్చబోతున్నారు. కాబట్టి మీరు బాధ్యత కూడా పెరగబోతుంది. ఈ రోజు మీకు ఉచితంగా సొసైటీ ప్రెసిడెంట్ ఇచ్చారని ఆనందం కాదు, రేపు ఎలక్షన్లో మళ్ళా మీరు గెలిచి తీరాల్సినటువంటి అవసరం ఉంది. తీరటం కోసం రైతాంగంతో అందరితో మమేకం కావాల్సిన అవసరం ఉంది. పదవి అనేది ఒక బాధ్యత. ఆ బాధ్యతతో 1473 మంది సభ్యులతో మీరు అప్పుడప్పుడు పిలుచుకొని మీటింగ్లు మాట్లాడుకొని వాళ్ళ ఇబ్బందులు సబ్బందులు అన్నీ తెలుసుకుంటూ రైతుల యొక్క ఒపీనియన్ తీసుకొని సొసైటీని ఒక మంచి పేరు తెచ్చుకునే విధంగా మీరు ముందుకు పోవాలని మనసారా ఆశీర్వదిస్తూ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి అందరూ కూడా నాయకులే. స్టేజీ మీద కూర్చోవలసిన పేర్లు వస్తే కింద ఉండేవాళ్ళు తక్కువ, స్టేజీ మీద ఉండాల్సిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇంకా. అందుకనే చాలా మందిని పిలవలేకపోయాం. అన్యదా భావించొద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, కావలి పట్టణంలో గుర్తొచ్చేటువంటి ప్రాంతం ఏదైనా ఉందంటే పాతూరు. పాడి పంటలతో, పచ్చటి పైర్లతో, ఒకవైపున బర్రెలు, ఇంకొక వైపున వ్యవసాయం చేసుకుంటూ జీవనోపాధి సాగించేటువంటి ప్రాంతం కూడా పాతూరు. అటువంటి ప్రాంతం ఇప్పుడు అదృష్టం కొద్దీ ఏ భూమిని నమ్ముకుంటే భూములు నమ్ముకున్నవాడు చెడిపోడు అన్నట్టుగా ఈరోజు పాతూరు వాస్తవ్యులందరూ కూడా పనులు చేసుకుంటున్నా ఏ ఒక్క రోజు కూడా భూమిని నమ్ముకోకుండా భూమిని భద్రంగా పరుచుకొని భూమిని నమ్ముకొని ఉన్నారు. కాబట్టి ఈరోజు ఆ భూమికి విలువ వచ్చింది. పాతూరులో ఉన్నటువంటి వ్యవసాయ రైతులందరూ కూడా ఈరోజు కోటీశ్వరులు అయినారు. వాళ్ళ నిబద్ధతకి వాళ్ళు ఈరోజు ఒక ఉన్నత స్థాయికి రావడానికి ఆ భూదేవి ఉపయోగపడింది, వ్యవసాయదారులుగానే ఉపయోగపడటం జరిగింది. కాబట్టి వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, ఈరోజు వ్యవసాయ పరపతి సంఘాలు ఒకప్పుడు బ్యాంకు లోను కోసమే ఉండేవి. అంటే ఒకప్పుడు బ్యాంకులు తక్కువగా ఉండేవి. ఈరోజు బ్యాంకులు విపరీతంగా వచ్చేసాయి. బ్యాంకులు విపరీతంగా వచ్చినప్పుడు ఈ పోటీ తత్వంలో సొసైటీ బ్యాంకులో లోను పొందాలంటే టైం పడుతుంది. బ్యాంకులో లోను, కమర్షియల్ బ్యాంకులో లోను పొందాలంటే ఉదయం పోతే మధ్యాహ్నానికి డబ్బులు తీసుకొచ్చుకోవచ్చు. కాబట్టి ప్రజలందరూ కూడా సొసైటీలను వదిలి కమర్షియల్ బ్యాంకుకు పోయి కమర్షియల్ బ్యాంకుల్లో లోన్ తెచ్చుకుంటున్నందువల్ల ఈరోజు వ్యవసాయ పరపతి సంఘాలు కొంత కుంటుపడింది వాస్తవం. అయితే ఎప్పటికప్పుడు వ్యవసాయ పరపతి సంఘాలు కొత్త కొత్త విధానాలను అవలంబించుకోవాలి. ఒక్క బ్యాంకు లోన్లే కాదు, ఇంకా చాలా చేయాల్సినటువంటి పనులు, రైతాంగానికి కావాల్సినటువంటి పనులన్నింటినీ ఏవి అయినా చేయొచ్చు. రైతులందరినీ సమావేశపరిచి ఊరంతటినీ ఒక యూనిట్గా చేసుకుని ఆ ఊర్లో ట్రాక్టర్ల దున్నకం కానించి ప్రతి ఒక్క బాధ్యతని సొసైటీ తీసుకుని ఊర్లో పొలం దున్నటం కానించి, నాట్లు కానించి, పంట పండటం అందరం కూడా ఊరంతా ఒక సొసైటీగా ఫామ్ అయ్యి అందరం కలిసి జాయింట్గా ఖర్చు పెడదాం, జాయింట్గా దున్నుకుందాం, జాయింట్గా పంటలు పడదాం, వచ్చిన డబ్బులు ఖర్చు అంతా పోను పంచుకుందాం అనే సిస్టాన్ని కూడా తీసుకొచ్చేటువంటి టెక్నాలజీ సొసైటీలో ఉంది. ఈరోజు మనకి తెలంగాణ రాష్ట్రానికి వెళితే కరీంనగర్ ప్రాంతంలో ఇప్పుడు కూడా సొసైటీలు చాలా గొప్ప ఉన్నతమైన స్థాయిలో ఉన్నాయి. ఈరోజు ఫర్టిలైజర్ షాపులు సొసైటీలో నిర్వహిస్తున్నాయి, పెస్టిసైడ్ షాపులు సొసైటీలు నిర్మిస్తున్నాయి. బయట డీలర్ల కంటే తక్కువ రేటుకి రైతాంగానికి ఇచ్చే విధంగా ఫర్టిలైజర్ షాపులు ఏర్పాటు చేయొచ్చు. మంచి నాణ్యమైనటువంటి పురుగు మందులను అందించే విధంగా రైతాంగానికి అందించేదానికి ఈరోజు పెస్టిసైడ్ షాపులు అందించవచ్చు. సొసైటీ ద్వారా రైతాంగానికి సహాయం చేసేందుకు, సలహాలు ఇచ్చేందుకు, మీ పొలంలో ఏ పంట వేస్తే బాగుంటుందో అది తెలిపేందుకు అగ్రికల్చర్ రైతులతో పాటుగా మన సొసైటీ ద్వారా కూడా ప్రతి ఊరికి, రోజుకొక ఊరికి మన సొసైటీ తరఫున ఒక వ్యక్తిని, సైంటిస్ట్ని ఏర్పాటు చేసి ప్రతి గ్రామంలో ఉండే పైరుకి సందర్శించి ఏ పంట ఈ పైరుకి ఎంత పిండి అయితే పంట బాగా పండుతుందో చెప్పే విధంగా రైతాంగానికి సలహాలు ఇవ్వచ్చు. అదేవిధంగా రేపు మనం పండించుకున్నటువంటి పంటకి గిట్టుబాటు ధర రానప్పుడు అగ్రికల్చర్ మార్కెటింగ్తో అనుసంధానం చేసి మన వడ్లన్నీ తీసుకుపోయి అగ్రికల్చర్ మార్కెట్లో భద్రపరిచే విధంగా చేయొచ్చు. లేదంటే ఈరోజు సిఎంఆర్ కింద వడ్లు పర్చేసేటప్పుడు బస్తాలు కానించి, కూలీలు కానించి వాళ్ళకి అన్ని సహాయ సహకారాలు సొసైటీ ద్వారా అందించి రైతాంగానికి ఎక్కువ రేటు వచ్చేటట్టుగా కూడా చేసే దాంట్లో సొసైటీలు చాలా పాత్ర ఉన్నాయి. సొసైటీ అంటే లోన్ ఒక్కటే కాదు, దీర్ఘకాలిక లోన్ కావచ్చు. బ్యాంకులో దీర్ఘకాలిక లోన్ రుణాలు తక్కువగా ఇస్తారు, సొసైటీలో దీర్ఘకాలిక రుణాలు ఎక్కువగా ఇస్తారు. నువ్వు బోర్ వేసుకోవాలన్నా లోన్ ఇస్తారు, బోరు మోటార్ బిగించాలన్నా లోన్ ఇస్తారు, నీ చేను చదును చేసుకోవాలన్నా లోన్ ఇస్తారు. ఇటువంటి లోన్లన్నీ కూడా కోఆపరేటివ్ సొసైటీ అయినటువంటి పిఎస్సిఎస్లో లోన్లు ఇవ్వడం జరుగుతుంది. కమర్షియల్ బ్యాంకులో అటువంటి లోన్లు ఇవ్వడం తక్కువగా ఉంటుంది. కాబట్టి మనం సహకార సంఘాల్లో ప్రభుత్వం ఎప్పుడన్నా రుణమాఫీలు ఇచ్చినప్పుడు మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చేది సహకార సంఘ బ్యాంకుల్లో లోన్లు ఎవరైతే తీసుకొనున్నారో వాళ్ళందరూ కూడా రుణాల మాఫీ జరిగినప్పుడు మొట్టమొదటి ప్రాధాన్యత కూడా వీళ్ళకే ఇస్తారు. రేపు ఇంకొకసారి గవర్నమెంట్ రైతులకి పావలా వడ్డీ రుణాలు లేదా జీరో రుణాలు ఇచ్చినప్పుడు కూడా సొసైటీలో ఉన్నటువంటి సభ్యులకే ఎక్కువ ప్రాధాన్యత కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా సొసైటీలో సభ్యులుగా ఉండి ఇప్పుడు దాదాపు ఈ కావలి సొసైటీలో 1473 మంది సొసైటీ సభ్యులుగా ఉన్నారు. 330 రూపాయలు షేర్ క్యాపిటల్ కట్టి సొసైటీ సభ్యులుగా ఉన్నారు. ఈ సొసైటీ సభ్యులందరూ కూడా రేపు ఓటు హక్కుని కలిగేటువంటి విధంగా కూడా ఉంటుంది. ఈ 5 పంచాయతీలకు సంబంధించినటువంటి వ్యక్తులు తప్పకుండా వీటన్నిటిని ఇప్పుడిప్పుడే కంప్యూటరైజ్ చేశారు. ఒకప్పుడు సొసైటీలకు సంబంధించిన పెయిడ్ సెక్రటరీల అవినీతి ఎక్కువైనందువల్లే ఈ సొసైటీలు దెబ్బతిన్నాయని, దీనివల్లనే అన్ని కమిటీలు వేసి ఈరోజు అన్ని సొసైటీలు ఆర్థికంగా బాగా ఉండే విధంగా కూడా ఈ రోజున కావలి సొసైటీ 10 కోట్ల రూపాయలు ఇప్పుడు కావలి 5 పంచాయతీల్లో 10 కోట్ల రూపాయలు ఇప్పటికే లోన్లు ఇచ్చింది సొసైటీ. రైతాంగం దగ్గర నుంచి సొసైటీకి రావాల్సిన డబ్బు 10 కోట్ల రూపాయలు ఉంది. ఈ 10 కోట్ల రూపాయలు మళ్ళా కలెక్ట్ చేసుకోవడం, మళ్ళా కొత్త వాళ్ళకు లోన్లు ఇచ్చుకుంటూ ఒకటి సొసైటీని పెంచాల్సిన బాధ్యత ఉంది. ఒడ్లు పట్టేటప్పుడు సిఎంఆర్ ద్వారా వీళ్ళకు బస్తాకి 30 రూపాయలు ఎంత ఇస్తారు, అది కూడా అన్ని ఖర్చులు పోను సొసైటీ 10 రూపాయలు మిగులుతుంది. ఆ విధంగా సొసైటీ సస్టైన్ కావడానికి అవకాశం ఉంది. కావలిలో ఈ సొసైటీకి ఒక బిల్డింగ్ కూడా ఉంది, గోడౌన్ కూడా ఉంది. సొసైటీల కింద ప్రతి గ్రామంలోనూ గోడౌన్లు నిర్మించవచ్చు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy,
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 086262451.